అమ్మా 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 అమ్మా, నీకు బండి కొని పెడతామ్మా. అమ్మా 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 అమ్మా, నీకు బండి కొని పెడతామ్మా. నాకు ఒక నెల రోజులు టైం అమ్మా. అమ్మా, నీకు బండి కొని పెడతామ్మా. ఇన్ని చేసినా నీకు ఈ బండి కొని పెట్టలేనమ్మా, నీకు కొని పెడతామ్మా. అమ్మా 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 అమ్మా.
ఏంది నీ కథలు, నీ వేషాలు అసలుకి? నువ్వేంది నీ గోల అసలుకి? ఎందుకు కొడుతున్నావు డోరు? నేను నెల రోజులు టైం ఇయ్యను. నేను మా ఫ్రెండ్స్ కి మాట ఇచ్చిన, నేను రేపు తెచ్చుకుంటే బండి అని చెప్పి. నువ్వు ఇప్పుడు నెల రోజులు కానీ చెప్తున్నావు ఏంది? ఏమిటి చెప్తున్నావు నాకు నువ్వు? నువ్వు రేపు బండి కొనిస్తే నేను పోతా, లేకపోతే లేదు. ఆరోగ్య ఖరాబే నాది. అన్ని దొంగ వేషాలు వేసినావు. నాకు తెలియదు, నువ్వు నాకు రేపు బండి కొనియాలి.
నేను చెప్పేస్తున్నా.
చెప్తున్నా. ఎన్నో ప్లానే రాకుండా పెట్టను పోనీ.
నీ బండి నేను బండి కొన, బండి కొనిస్తే బండి కొనిస్తే కానీ.
బండి కానీ బండి కొనియాలి. అంతే, నాకు ఏం చెప్పమ్మా, జోలు చెప్పమ్మా.
అమ్మ తినమ్మా, అమ్మ తినమ్మా. అమ్మ నొప్పి వస్తుందమ్మా.
చూసిరా, నేను ఈ రోజు నేను మా నాన్నకి లాస్ట్ వార్నింగ్ ఇచ్చిన. ఇక రేపు నుంచి బైక్ మీద వస్తా నేను. అస్సలకి నా రేంజ్ వేరు. శివాత్మిక ఏదైనా తలుచుకుంటే అది అయిపోతుంది అన్నమాట. అట్లుంటది మా ఇంట్లో నేను.
అమ్మ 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 అమ్మ.
ఏ రోజా చూసినావా? ఈ రోజు మా నాన్నకు ఫుల్ వార్నింగ్ ఇచ్చిన. రేపటికల్లా మాకు స్కూటీ వస్తది. అసలు నా రేంజ్ మారిపోతుంది. నీకే రేంజ్ ఉంది, నీకే కార్లు, నీకే ఇల్లు ఉందని పెద్ద బిల్డప్ ఇస్తావు కదా, రేపటి నుంచి నేను కూడా బిల్డప్ ఇస్తా, నీకంటే పెద్దగానే ఇస్తా. ఏమనుకుంటున్నావు శివాత్మిక? ఏదన్నా అనుకుంటే ఊరికనే. ఏ నాను ఏదిరా? ఏమైంది నాన్న నీకు? నాను.